అడ్డ మీద కూలీలెట్లనో ఆటో స్టాండ్ల నేనట్లా. వాళ్ళది పని కోసం తిప్పలైతే నాది ప్యాసింజర్ల కోసం ఎదురుచూపు. ఇన్నొద్దులు నున్నటి రోడ్ల మీద గిర్రా గిర్రా తిరిగిన, ఎంతమంది ఎక్కినా దబాయించి ఉరికినా, నా ఓనర్ జేబు నిండితే నేను సంతోషపడ్డా. ఆయన పెండ్లం పోరర్ల పోషణకు నేను కారణమైన. నేనంటే వాళ్ళకు ఫ్యామిలీ మెంబర్ లెక్క. నా ఒంటికి చిన్న గీత పడితే తల్లడిల్లేటోళ్ళు, నన్ను ముద్దుగా రెడీ చేసి మురిసేటోళ్ళు, ఎంతంపుల్లో ఎంత జాగ్రత్త చేసేటోళ్ళో. కానీ కాలానికి కన్ను కుట్టింది. మా బతుకుల్లో సంతోషం ఆవిరైంది. గిరాకీ లేక అడ్డ మీదనే ఎండుతున్నాం. ఫైనాన్షియల్ తిప్పలే మాకు మిగిలిన ఆస్తులు. ఇన్నాళ్ళు పానమైన నేను ఇప్పుడు భారమైన. నాకు మరకంటితే ఓర్చుకొని ఓనరు మనసు సంపుకొని నన్ను అగ్నికి ఆహుతి చేస్తుండు. అందుకే మంటల్లో కాలుతున్న నా ఇనుప గుండె ఇలా మౌనంగా రోదిస్తుంది. నాలాంటి ఆటోలకు మంట పెట్టిన పాపం ఎవరిది? అసమర్థ పాలకులదేగా, అనాలోచిత పథకాలదేగా. ఒక్కసారి ఆలోచించండి. మా గోడు కాస్త ఆలకించండి. ఆటోతో ముడిపడిన జీవితాలకు భరోసా ఇవ్వండి. ఈ మౌన రోదనకు ముగింపు పలకండి.